తిరుమలలో ఇప్పుడున్న ఆలయం కంటే పురాతనమైన ఇంకో ఆలయం ఉందని మీకు తెలుసా? వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రారంభంలో ఈ భూమిపైకి రాలేదు. అంతకు ముందే కృతయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగాల్లోనే శ్రీ విష్ణువు వెంకటాద్రిపైనే ఉన్నాడు. ఈ విషయం భవిష్య పురాణం నాలుగవ అధ్యాయంలో ఖచ్చితంగా చెప్పబడింది. అంటే అప్పుడే తిరుమలలో స్వామికి దైవశిల్పి విశ్వకర్మ నిర్మించిన వెయ్యి స్తంభాలు కలిగిన ఆలయం ఉండేది. ఆ తర్వాత స్వామి మళ్ళా వైకుంఠానికి వెళ్ళిపోయాడు. తర్వాత కలియుగ ప్రారంభంలో తిరిగి లక్ష్మీదేవిని వెతుక్కునే నెపంతో భూలోకానికి వచ్చాడు. ఆకాశరాజు కుమార్తె పద్మావతి అమ్మను పెళ్లి చేసుకుని తొండమానుడు కొండపై నిర్మించిన ఆలయంలోకి వెళ్ళి స్థిరపడ్డాడు. అయితే స్వామి మొదట ఉన్న ఆలయం ఎక్కడ? దీని గురించి ఆలయ అర్చకులైన రమణ దీక్షితులు ఇలా చెప్పారు.
అది ఇప్పటికీ ఉందని, ఈ దేవాలయంలో ఎక్కడో మార్గం కూడా ఉందని, అంటే దేవాలయం కింది భాగంలో ఉందని.
ఆ పాత ఆలయం కానీ బయటపడితే ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశ్వర.